మీరు ఇదిగో ఈ తప్పు చేశారు, ఇది జరిగింది కాబట్టి మీరు క్యాల్కులేట్ చేసినలో తప్పు చేశారా, లేకపోతే అక్కడున్న మార్కెట్ వాల్యూ అంత ఉంది ఇంత ఉందంటే ఈరోజు హైవేకు ఉన్నటువంటి మార్కెట్ వాల్యూకి ఎంత ఇచ్చారు? ఎన్సీఈఆర్టీ తీసుకుంటే రైతులకి ఆధీనంలో ఉన్నటువంటి భూములకు పద్నాలుగు లక్షలు ఇచ్చాడు, పట్టా భూములకు ముప్పై ఐదు లక్షలు ఇచ్చాడు. మెయిన్ హైవేకి, కలకత్తా చెన్నై హైవేకి. అటువంటిది ఇక్కడ పదిహేను లక్షల రూపాయలు ఎక్కడ ఇప్పించాం. దాన్ని కూడా ఎవరిని బాధ పెట్టో భయపెట్టో తీసుకోవాలి. వాళ్ళు పాపం మన చుట్టూ తిరిగారు, అయ్యా మీరు ఏదో ఒక విధంగా ఇప్పించండి అని. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఒరే ఈరోజు మీరు అందరు రాండి, నీకు నలభై ఐదు లక్షల రూపాయలు ఇప్పిస్తాం మరలా అదనంగాను అది ఇది అని చెప్పి చెప్పి రకరకాలుగా సంతోషం. నేను ఛాలెంజ్ విసురుతున్నా, మీరు వాళ్ళకి ఎంతైనా ఇప్పించండి, పాపం మాకు నష్టంలే. ఎవడన్నా వచ్చినోడు తీసుకుంటే అయ్యా ఇదిగో దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఈ మొత్తం ఏదైతే ఉందో ఈ మొత్తం పాతోడికి కట్టేస్తామంటే ఆ పాతోడితో కూడా మాట్లాడచ్చు, ఇబ్బంది ఏమి లేదు. వాళ్ళు కూడా అంత ఇంట్రెస్ట్గా ఉండి దీన్ని ఎత్తిన పెట్టుకోవాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి వాళ్ళు కూడా కదా. మాకు ఇరవై ఇరవై ఎకరాలు సరిపోద్దంటే యాభై ఎకరాలు తీసుకోండి అన్న, వంద ఎకరాలు తీసుకోమంటే వంద ఎకరాలకు దండం పెట్టారు, పక్కనే యాభై ఎకరాలు ఉంది. సోమిరెడ్డికి ధైర్యం ఉంటే, నీతి నిజాయితీ ఉన్నటువంటి వాడైతే, మాట మీద నిలబడితే ఈరోజు నువ్వు చెప్పినటువంటి ఆ యాభై ఎకరాలు ఏ రేటుకి ఇప్పిస్తావో చూద్దాం. కాబట్టి రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు పది శాతం ఇప్పించండి, నేను మాట్లాడతాను వాళ్ళతో. విజిలెన్స్ ఎంక్వైరీ ఏంది? ఆ విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్లు తీసుకుని సోమిరెడ్డికి చూపిస్తున్నారు, ఏమి రాయమంటారు చెప్పండి, ఈ విధంగా రాసాము అని. సోమిరెడ్డి అట్ట కాదు, ఇటు రాయమంటే అట్ట రాస్తున్నారు. కాబట్టి మీ చంకలో పెట్టుకుని తిరిగేటువంటి విజిలెన్స్ ద్వారా న్యాయం జరగదు. ఈ అన్ని విషయాల మీద నేను చెప్పినటువంటి విషయాల మీద ఈరోజు గతంలో ఏ విధంగా వాళ్ళని మోసం చేయబోయారు, ఈరోజు ఏ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అనేటువంటి దాని మీద తెలుగుదేశం పార్టీ ఏదో ట్విట్టర్లో పెట్టడం కాదు, ఛాలెంజ్ విసురుతున్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ భూముల మీద గతంలో జరిగినటువంటి విషయాల నుంచి ఈరోజు జరిగినటువంటి అన్ని విషయాల మీద సీబీఐ ఎంక్వైరీ చేసేటువంటి ధైర్యం చంద్రబాబుకుందా సమాధానం చెప్పని చెప్పి అడుగుతున్నా నేను.